TRAI, జియో, BSNL, ఎయిర్‌టెల్ 6 సీమ్ వినియోగదారులకు శుభవార్త. కేంద్రం కొత్త ఆర్డర్. జియో, BSNL, ఎయిర్‌టెల్, Vi telecom service వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వినియోగదారులను ఇకపై మోసం చేయలేరు. దీనికోసం TRAI కొత్త ఆర్డర్ ఇచ్చింది. ఈ కొత్త ఆర్డర్ ఏమిటి? భారతదేశంలో టెలికాం కంపెనీల మధ్య పోటీ రోజు రోజుకు పెరుగుతోంది. ఇంతలో టెలికాం కంపెనీలు కూడా అనేక ఆఫర్ల ద్వారా వినియోగదారులను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాయి. దీని తర్వాత TRAI కఠినమైన చర్యలను అమలు చేస్తోంది. ఇది టెలికాం కంపెనీలకు సవాలుగా మారుతోంది. ఇప్పుడు TRAI వినియోగదారులకు శుభవార్త చెప్పింది. జియో, BSNL, ఎయిర్‌టెల్, Vi telecom కంపెనీలు నెట్వర్క్ మ్యాప్లను ప్రచురించడం తప్పనిసరి అని ఆదేశించాయి. 2G, 3G, 4G, 5తో సహా ఏ సేవ ఏ ప్రాంతంలో అందుబాటులో ఉంది, కవరేజ్ ఉన్న చోట మ్యాప్ను స్పష్టంగా ప్రచురించాలని TRAI ఆదేశించింది. ప్రతి టెలికాం కంపెనీ నెట్వర్క్ ఏ జోన్ మరియు ప్రాంతంలో ఉందో ప్రచురించాలి. దీని ద్వారా వినియోగదారుడు తన ప్రాంతంలో లేదా అతను ఉన్న ప్రాంతంలో ఏ టెలికాం కంపెనీ సేవ అందుబాటులో ఉందో స్పష్టంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఏ నెట్వర్క్ వేగం అందుబాటులో ఉంది, ఈ సమాచారం వినియోగదారుని పోర్ట్ చేసినప్పుడు లేదా కొత్త సిమ్ కొనుగోలు చేసేటప్పుడు అతని అవసరాలను ఏ నెట్వర్క్ తీరుస్తుందో స్పష్టం చేస్తుందని TRAI తెలిపింది. టెలికాం కంపెనీలు మ్యాప్లో స్పష్టమైన సమాచారాన్ని ప్రచురించాలి. వినియోగదారుడు సిమ్ పొందిన తర్వాత ఈ సేవ అందుబాటులో లేకపోతే టెలికాం కంపెనీలే బాధ్యత వహించాలి. అందువల్ల ఇప్పుడు అన్ని టెలికాం కంపెనీలు తమ నెట్వర్క్ ఎక్కడ అందుబాటులో ఉంటుంది, ఏ నెట్వర్క్ అంటే 4G, 5G network వేగంతో సహా సమాచారాన్ని అందించాలి. వినియోగదారులకు నాణ్యమైన సేవను అందించడానికి TRAI ఈ నిర్ణయం తీసుకుంది. సేవ కోసం చెల్లించే వినియోగదారుడు ఏ విధంగానూ మోసపోకూడదు. కొనుగోలు చేసే ముందు అతనికి స్పష్టమైన సమాచారం ఉండాలని TRAI తెలిపింది. ఇప్పుడు కొత్త ఆర్డర్ వినియోగదారులకు ఆనందాన్ని తెచ్చిపెట్టింది. కానీ టెలికాం కంపెనీలు మరో సవాలును ఎదుర్కొంటున్నాయి.